అయితే ఉచ్చ పోసుకునే నా బతుకు ఆడి ధైర్యం ఇచ్చిండు. ఎలా లేడంటే నా గుండె సగమే కొట్టుకుంటాందే. అదే నా చకలు ఆడుంటే వాళ్ళు ఎప్పుడో నరికేసేటోడు, నాకు ఆగేటోడు కాదు. కలిసి బతికినోడిని కళ్ళ ముందంటే చంపుతుంటే ఆ బాధ ఎట్లుంటుంది ఎరికినా. నువ్వెన్నన్నా చెప్పే, ఈ పూట కాపినావు, రేపైనా అలా చంపేస్తా.
అసంటప్పుడు దీన్నెందుకు తీసుకొచ్చినవరా? మళ్ళా ముండ మోతే నా లెక్క పవలు దాగి బతకాలనా? తలెత్తురా. చచ్చిపోయిన సూరిగాడు సుత మీరు బతకాలని కోరుకుంటారా? మీరేమో వాళ్ళ కోసం సత్తమంటారు. మీ చేతుల్లో మేం పోవాలే గాని మా చేతుల్లో మీరు పోవద్దురా. రే, ఇంకే సాబులు నేను చూడలేనురా, చూడలేనురా. అరే ఆ కత్తులు ఇంట్లో పడేయండిరా. మా అయ్యవి కాదు బాంచండ్రా. ఆయన మీ దోస్తుగాళ్ళు ఇక్కడికి ఓర్రా. రాత్రులు పోయిన సూర్యుడు అద్దన్న పొద్దటికి మళ్ళొచ్చినట్టు మీ బిడ్డ లెక్క మళ్ళా మనింటికి తిరిగత్తర్రా.
పెండ్లి ఎప్పుడన్నా?
ఎల్లుండే అమ్మా.
ధరణుడారా?
ఉన్నాడు బాబాయ్, రాండ్రి. ధరణి, ఇంజమాం వాళ్ళ నాయన వచ్చిండు.
ఏందే ఇట్లా వచ్చినావు?
ఏం లేదురా, చెల్లెకి పెళ్లి పెట్టుకున్నాం కదా, ఓ మాట చెప్పిపోదామని వచ్చిన.
దానికి చెప్పుడు ఎందుకే, మేము వత్తాం కదా.
ఆడున్నప్పుడు అంటే వచ్చేటోళ్ళరా, ఇప్పుడు అట్లా లేదు కదా. సరే వస్తాం, పెళ్ళికైతే రాండ్రి.
సరే.
వస్తా అక్క.
అరే పెండ్లైతే జోర్దార్గా చేద్దాం రా.
నేను రాజకీయం కోసం తప్పులు చేసిన, కానీ పాపాలు చేయలే. ఇంట్లో బంగారం అసుంటి పెండ్లాన్ని పెట్టుకుని ఇంకో ఆడదాన్ని చూసుడే నీచం. అసుంటిది దానికోసం జనం పానాలు తీసుడేంద్రా? ఆడదాని జోలికోయి 10 తలకాయలున్నోడే ఒక్క తలకాయ ఉన్నోడి చేతిలో కుక్క సావు చచ్చిండు. పురాణాలను మించిన బతుకులామనై నిన్ను గాని పెద్ద తప్పు చేసిన.
అరే ధరణి, నువ్వు ఎవరినన్నా లవ్ చేసినవారా? ఓరి వారి, ఎవరా పిల్ల?
ఆ తర్వాత వేరే పోరగాన్ని లవ్ చేసింది. పెండ్లి కూడా.
ప్రేమ గొప్పదా, కామం గొప్పదా? నిన్నేనే. ప్రేమ గొప్పదా, కామం గొప్పదా? కామమే గొప్పది. ఆ రోజు ఆ సూరిగాడు చచ్చిన్నాడు. నువ్వు పీనిగ మీద పడి ఎడుతా అంటే తెల్ల చీర, మామిడి పిందెల జాకెట్టు, మల్లెపూలతోటి ఎంత అందంగా ఉన్నావో తెలుసా? కంత ఏడుపులో కూడా నీ అందమే కనిపించిందే. నీ అవ్వ, సూరిగాన్ని చంపింది నేనే. దీనికే భయపడితేట్లనే, సంపిందే నీకోసం. సూరిగానికి నిన్ను పెండ్లి చేసుకుంటే సత్తడన్న సంగతి తెలవక చేసుకున్నాడు. సంపేసిన ఆయంత నీ మెడల పుస్తెలు దిగితే ఇక నాదాన్వైతవని పదుద్దులు చూసిన. నడిమిట్లా నబ్బ ధరణిగాడొచ్చి గదే పుస్తే మళ్ళా కట్టిండు. చెత్త నా కొడుకు. నీ మెడలెవ్వడు పుస్తే కడితే అన్ని చంపుతానని తెలిసి సుతా నీకు పుస్తే కట్టిండు ఆ ధరణిగాడు నా నుంచి కాపాడనీకి. కాని ఒక్క దగ్గర భయమైతాంది, ధరణిగానికి నీ మీదున్న ప్రేమ. అవును.
బతుకమ్మని చేతి నిండా పట్టుకున్న గౌరమ్మ లెక్క కనిపించింది. ఇక నా బతుకు అదే బతుకమ్మ అనుకున్నా.
ధరణిగానికి నీ మీదున్న ప్రేమంటే నాకు భయం అయితాంది. ఆడు సూరిగాని కోసం నిన్ను వదిలేసుకున్నా, తిరిగి తిరిగి మళ్ళా ఆనికాడికి వచ్చినావు చూడు. కంతుక నా ధరణిగానికి నీ మీదున్న ప్రేమ నా 12 ఏళ్ల కామం కంటే గొప్పదేమోనని భయం అయితాంది. అందుకే ధరణిగాన్ని ఎలా సంపేస్తాన్నా. ఇగో నీకు లేని రంగు చీర. ధరణిగాని 11 నాడు ఇది కట్టుకొని తయారయ్యుంటావు. నీ పక్క నాది.